అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. 20వ తారీఖు బేస్తవారము, మరి మార్చి నెల 2025 సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఈ ఉదయ కాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. కాబట్టి ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే యిర్మీయాతో మాట్లాడుతూ వస్తున్న మాటలు. కాబట్టి ఈ ప్రవక్త అయిన యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా యొక్క జీవితాన్ని చూడగా యిర్మీయా అంటూ వస్తాడు, ప్రభా మరి ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచిన్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. అంతకు మునుపు యిర్మీయా మాట్లాడుతున్న మాట ఏంటంటే ఎన్నో విషయాలు చెప్తూ వస్తాడు. నేను బాలుణ్ణి అన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే 7వ వచనం, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుణ్ణి అనవద్దు, నేను నిన్ను పంపువారు అందరూ యొద్దకు నువ్వు పోవాలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవాలి. కాబట్టి నువ్వు బాలుడివే, నువ్వు చిన్నవాడివే అని నువ్వు అనుకోవద్దు. కాబట్టి నేను నిన్ను ఏర్పరచుకున్నాను, కాబట్టి నేను నిన్ను ఏర్పరచుకున్నాను కాబట్టి నువ్వు ఖచ్చితంగా నేను పంపువారు అందరి యొద్దకు వెళ్ళాలని దేవుడు యిర్మీయా ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుడు ఎప్పుడు ఏర్పరచుకున్నాడు అని అంటే దేవుడు కొన్ని విషయాలు చెబుతాడు. ఎప్పుడు ఏర్పరచుకున్నాడు, దేని కొరకు ఏర్పరచుకున్నాడు అంటే మనం కొన్ని విషయాలు చూడొచ్చు. దాంట్లో ఒక కోణం ఏంటంటే యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనంలో యెహోవాకు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. కాబట్టి దేవుడు మొదటే గర్భంలో ఉన్నప్పుడే, యిర్మీయా తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు యిర్మీయాను బయలుపడక మునిపి, ఈ లోకానికి రాకమునిపే, తల్లి గర్భం నుండి ఈ లోకానికి రాకమునిపే ప్రతిష్ఠించిన అనుభవాన్ని దేవుడే ప్రతిష్ఠించాడంట. నిజంగా ఇది ఎంత గొప్ప ధన్యత చూడండి. మానవులు ప్రతిష్ఠిత చేయటం, మనుషులు ప్రతిష్ఠిత చేయటం కాదు, కానీ దేవుడే ఒక మనిషిని ప్రతిష్ఠిత చేశాడంట. నిజంగా ఎంత గొప్ప ధన్యత యిర్మీయా యొక్క జీవితాన్ని మనం చూస్తూ వస్తున్నాం ప్రియులారా. యిర్మీయాతో అంటాడు కదా, నేను నిన్ను ప్రతిష్ఠించితిని.
ప్రతిష్ఠించిన వారు ఎవరు? మనుషులు కాదు. ప్రతిష్ఠించిన వారు ఎవరు? మానవుడు కాదు. ప్రతిష్ఠించిన వాడు ఎవరు? రక్తమాంసం కలిగిన వాడు కాదు. దేవుడే, ఈ సర్వాన్ని సృష్టించిన దేవుడే, ఈ సర్వానికి ఆది సంభూతుడైన దేవుడే, ఈ సర్వానికి సృష్టికర్త అయిన దేవుడే. ఆయనే ఎవరినండి? మన యొక్క జీవితాలు మనం గమనించినట్టయితే ఈ యొక్క ఉదయకాల సమయం పడకల మించి లేవటంతో నిన్న మాటను చూసినట్టయితే యిర్మీయాని తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రతిష్ఠించిందే ప్రభు అంట. ఎందుకు? జనములకు ప్రవక్తగాను నేను నిన్ను నియమించున్నానని దేవుడు అంటున్నాడు. అందుకే ప్రవక్తగా దేవుడు నియమించాడు కాబట్టి, తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రతిష్ఠించాడు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ యిర్మీయా యొక్క నోట దేవుని మాటలు ఉంచి ఉన్నాడు దేవుడు. ఈ మాటలు దేవుడు ఎందుకు ఉంచాడు అని అంటే కొన్ని విషయాలు ఉండేవి. చూడండి, 10వ వచనం, పెల్లగించుటకు. మొదటిగా మనం చూసినట్టయితే ఈ మాటలు యిర్మీయా యొక్క నోట్లో దేవుడు తన మాటలను ఎందుకు ఉంచాడంటే పెల్లగించడానికి. అంటే అనేకమైన విషయాలు, అనేకమైన వాటిని, అనేకమైన అభ్యంతరాలు కలిగిన వాటిని, అనేకమైన ఆటంకకరమైన వాటిని, దేవునికి అభ్యంతరకరమైనవి, దేవునికి ఆటంకకరమైన వాటిని పెల్లగించడం కొరకు, వాటిని తొలగించడం కొరకు దేవుడు యిర్మీయా నోట్లో మాటలు ఉంచి ఉన్నాడు. దేవుని మాటలు యిర్మీయా యొక్క నోట్లో ఉంచడం ద్వారా అనేకమైన వాటిని పెల్లగిస్తూ వస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం గమనించినట్లయితే మన జీవితాల్లో కూడా దేవుడు తన నోటి మాటలు లేదా తన మాటలు మన నోట ఉంచి ఉన్నాడు. ఎందుకంటే అనేకమైన వాటిని పెల్లగించుకోవడానికి, అంటే తీసివేసుకోవడానికి లేదా పడగొట్టడానికి మన జీవితాల్లో దేవుడు తన వాక్కుని, తన మాటల్ని మన జీవితాల్లో ఉంచున్నాడు. ఎందుకంటే మనలో ఏవైతే అపవిత్రమైన ఉండే వాటిని పడగొట్టుకోవడానికి, శత్రు కార్యాలు పడగొట్టడానికి, శత్రుక్రియలను లయపరచడానికి, శత్రు యొక్క కుతంత్రాలన్నిటిని కూడా కూలదోర్చడానికి దేవుడు తన మాటలు మన నోట ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఆయన మాటలు మన నోట ఎందుకు ఉంచాడంటే పెల్లగించడానికి, పెల్లగించడానికి అంటే పడద్రోయటానికి. ఒక రకంగా చెప్పాలంటే ఏవేవైతే మన జీవితాల్లో దేవునికి ఆటంకంగా ఉండయో అవన్నీ మనం పెల్లగించుకోవడం కొరకు దేవుడు మన నోట తన మాటలు ఉంచాడు. రెండోదిగా చూసినట్లయితే ఇక్కడ రాయబడిన మాట యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనంలో విరగొట్టుటకు. అంటే దేవుడు తన వాక్కుని, తన మాటల్ని మన నోట ఎందుకు ఉంచుతున్నాడు, మన నోట్లో ఎందుకు ఉంచుతున్నాడు అంటే ఒకటి పెల్లగించడానికి ఉంచుతున్నాడు, రెండోదిగా చూడగా విరగొట్టడానికి. అంటే ఏవేవైతే విరిగిపోవాలో అవి విరిగిపోవడానికి దేవుడు మన నోట తన వాక్కుని ఎందుకు ఉంచుతున్నాడు? విరగొట్టుకోవడానికి. ఏం విరగొట్టుకోవడానికి అంటే ఇక్కడ యిర్మీయా చెప్పిన మాట, యిర్మీయాకు చెప్పిన కోణాలన్నీ వేరుగుండే, కానీ మన జీవితాల్లో మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయంలో 17వ వచనంలో మనం ఒక మాట చూడొచ్చు. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 17 వచనం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యం చేయవు. కాబట్టి ఇక్కడ మనం విరగ్గొట్టుకోవాల్సిన ఏంటి? హృదయం. సరైన విధానంలో విరగ్గొట్టుకోవాలి. అంటే మన హృదయం ఏదైతే రాతిగా ఉందో, ఫరోలాగా రాతి హృదయం అయిపోయిందా, లేదా ఇక మన హృదయం ఎలా ఉంది అంటే కఠినమైన హృదయం అయిపోయిందా, క్షమించండి, ఫరోలా కఠినమైన హృదయం అయిందా, రాతి హృదయం అయిపోయిందా? అయితే మన హృదయాన్ని మనం ఏం చేయాలంటే పగలగొట్టుకోవాలి. సో మనం మన హృదయాన్ని దాన్ని మనం విరగ్గొట్టుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. అది ఎలాగూ? పెల్లగించడానికి, మన జీవితాల్లో ఉండే అపవిత్రమైన వాటిని పెల్లగించడానికి దేవుని మాటలు మన జీవితాల్లో మన నోట ఉంచుతున్నాడు. మనం కానీ మన కుటుంబాల్లో కానీ మన బంధువులు కుటుంబీకుల్లో ఏవేవైతే మరి అపవిత్రమైన ఉండయో వాటిని మనం పెల్లగించుకోవడానికి దేవుని మాటలు మన నోట ఉంచుతున్నాడు. రెండోదిగా చూడగా దేవుని మాటలు అంటే ఎందుకు ఉంచుతున్నాడు అంటే విరగ్గొట్టుకోవడానికి. ఏవైతే రాతి హృదయాల్లాగా ఉండయో మన జీవితంలో దేవుడు తన నోటి మాటలను మనం మనలో ఉంచడం ద్వారా ఆ రాతి హృదయాలు విరగ్గొట్టబడుతున్నాయి. మూడోదిగా చూసినట్లయితే ఇక్కడే రాయబడుతుంది యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 10 వచనంలో, పెల్లగించుటకును విరగొట్టుటకును నశింప చేయుటకును. అంటే నశింపజేయటానికి అంటే ఏవేవైతే మనకు నష్టకరంగా ఉండయో, యేసుప్రభు వారు అంటారు కదా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాను. అంటే ఏవైతే మనం నశింపజేసే ఉండయో వాటిని మనం నశింపజేసుకోవడానికి దేవుడు మన నోట తన మాటల నుంచి ఉన్నాడు. దేవుడు తన మాటలు మన నోట ఉంచడం ద్వారా, దేవుడు తన మాటలు మన నోట్లో ఉంచడం ద్వారా, మన యొక్క నోట్లో తన మాటలను నింపటం ద్వారా ఏమవుతుందంటే మనల్ని నశింపజేసే వాటిని మనం నశింపజేసుకోగలుగుతున్నాం. ఏవైతే మనల్ని నశింపజేసే ఉండవు, ఏవైతే మనల్ని నశింపజేయడానికి సిద్ధంగా ఉండేవో వాటిని మనం నశింపజేయగలుగుతాం. ఎలా నశింపజేయగలుగుతాం అంటే ఆయన నోటి మాటలు మనలో ఉండటం ద్వారా, తన మాటలు, తన వాక్కు, తన వాక్యము మన నోట్లో ఉండటం ద్వారా ఏం చేయబడుతున్నాం? ఏవేవైతే మన జీవితాల్లో ఉండే వాటిని పెలగించుకుంటున్నాము, ఏవేవైతే మనం విరగ్గొట్టాలో వాటిని విరగ్గొడుతున్నాం, ఏవేవైతే నశింపజేసుకోవాలో వాటిని నశింపజేసుకుంటున్నాం కూడా. ఇంకేం చేస్తున్నాము? ఆయన నోట మనం, క్షమించండి, మన నోట ఆయన మాటలు ఉంచిన తర్వాత యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 10 వచనం, పెల్లగించుటకు విరగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును. ఏమైనా పడుతూ వచ్చింది? పడద్రోయుటకు. కాబట్టి పెల్లగించుట, విరగగొట్టుట, నశింపజేయుట, నాలుగోదిగా చూసినట్టయితే పడద్రోయుట. అంటే ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే మన ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే మన జీవితాల్లో ఏవేవి పెల్లగించుకోవాలో, ఏవేవి పడద్రోయాలో వాటిని పడద్రోసుకోవడానికి దేవుడు తన వాక్కును మనలో ఉంచాడు. అందుకంటాడు కదా, ఆవగింజంత విశ్వాసం ఉండినను కొండెల్లి సముద్రంలో పడమంటే పడిద్దంట. ఆవగింజంత విశ్వాసం ఉంటే కంబిలి చెట్టు ఏమైంది? పెలిగించబడిద్దంట. అంటే ఇక్కడ తీసివేయబడుతున్నాయి. అంటే మన జీవితాల్లో దేవుని నోటి మాటలు మన జీవితాల్లోకి రావటం ద్వారా, మన నోట్లో దేవుడు తన మాటలు ఉంచడం ద్వారా మనలో విశ్వాసం అన్నది బయటకు వస్తుంది. ఆ విశ్వాసం ద్వారానే ఆయన ఉంచిన మాటలు మన నోట్లో ఉంచడం ద్వారా, ఆయన మాటలను బట్టి మనలో విశ్వాసం కలగటం ద్వారా మనం కొండల్లాంటివి, కంబెలి చెట్టులు లాంటివి ఏవేవి మన జీవితంలో గడ్డుగా అడ్డుగా ఉండయో వాటిని మనం పడద్రోయగలుగుతూ వస్తాం. అందుకంటాడు, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వేమాత్రం దాన్ని నువ్వు సమభూమి అవను గాక అంటున్నాడు. ప్రియులారా, దేవుడు తన నోటి మాటలు మన నోట్లో ఉంచాడు. ఆ వాక్కు ద్వారా మనం ఏవైతే పెళ్ళగించాలో వాటిని పెళ్ళగిస్తున్నాం, ఏవి విరగొట్టాలో వాటిని విరగొడుతున్నాం, ఏవి నలగొట్టాలో వాటిని నలగొడుతున్నాం, ఏవి పడద్రోయబడాలో వాటిని పడద్రోసుకుంటున్నాం. కొండలు లాంటివైనా, కంబెలి చెట్లు లాంటివైనా, పెద్ద పెద్ద భయంకరమైనటువంటి ఏవి మన జీవితాల్లో ఉండా వాటిని మనం పడద్రోసుకోగలుగుతాం, వాటిని మనం పడేయగలుగుతాం. ఎప్పుడు పడేయగలుగుతామంటే ఆయన మాటలు మన నోట్లో ఉన్నప్పుడు, ఆ మాటలను బట్టి మనలో విశ్వాసం ఉన్నప్పుడు ఎలాంటి గడ్డుగా ఉండా, ఎలాంటి ఆటంకాలైనా, ఎలాంటి అభ్యంతరకరమైన వాటినైనా మనం పడద్రోసుకోవడానికి అవకాశం ఉంది, పడద్రోయటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేవటుందని ప్రభు యొక్క కృపావార్తను ఏంటంటే మన జీవితాల్లో 4 విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీ నోట నా మాటలు ఉంచున్నాను అన్నాడు. ఎందుకు ఉంచాడు? పెళ్ళగించడానికి, ఇంకా విరగొట్టడానికి, ఇంకా నశింపజేయడానికి, ఇంకా పడద్రోయటానికి. ఈ 4 అంతల అనుభవం కొరకై ఆయన మాట, మన నోట ఆయన మాటలు ఉంచున్నాడు. ఇంకెందుకు ఉంచాడు అని అంటే, నేను ఇంకొక మాట జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు తలపిస్తున్నాడు. ఇంకో మాట మనం చూసినట్టయితే ఆయన మన నోట ఎందుకు ఆయన మాటలు ఉంచాడంటే 12వ వచనం, యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యం నెరవేర్చడానికి నేను ఆతురపడుచున్నాను. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఆయన వాక్యమును గురించి. అయితే ఇక్కడ ఈ కోణాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇంకొక అనుభవాన్ని కూడా మనం చూడొచ్చు. ఏమని? ఆయన వాక్యాన్ని నెరవేర్చడానికి ఆయన చూస్తున్నాడు. కానీ 10వ వచనంలో చూసినట్టయితే పెళ్ళగించుటకును విరగొట్టుటకు, నశింపజేయుటకు, పడద్రోయుటకును, కట్టుటకును నాటుటకును, కట్టుటకు. కాబట్టి ఆయన మన నోట తన మాటలు ఎందుకు ఉంచాడంటే 5వ మాట మనం కట్టుకోవటానికి. ఎందుకండి కట్టుకోవడానికి అంటే వాక్యపు వెలుగులో ఆయన మన నోట ఉంచినటువంటి మాటలను బట్టి, ఆయన మన నోట నుంచినటువంటి వాక్యాన్ని బట్టి, ఆయన వాక్యాన్ని నెరవేర్చడానికి ఆయన ఆతురపడుతున్నాడు. ఆయన మన నోట్లో ఏదైతే వాక్యం ఉంచాడో ఆ నోటి మాటల్లో ఉన్న వాక్యాన్ని బట్టి మనల్ని మనం ఆత్మీయంగా కట్టుకోవటానికి, మన క్రైస్తవ జీవితాన్ని కట్టుకోవటానికి, మన విశ్వాస జీవితాన్ని కట్టుకోవటానికి, మన కుటుంబంగా ఆత్మీయంగా విశ్వాస జీవితంలో కట్టుకోవటానికి దేవుడు ఆయన మన నోట తన మాటలు ఉంచి ఉన్నాడు.
ఒకటి, మనలో పెళ్ళగించాల్సిన ఏవైతే ఉంటే పెళ్ళగించుకోవడానికి, విరగొట్టుకోవాల్సిన ఏవైతే ఉంటే విరగొట్టుకోవడానికి, నశింపజేయడానికి ఏవైతే నశింపజేయాలో వాటిని నశింపజేసుకోవడానికి, పడద్రోయబడవలసిన ఏవైతే ఉంటే పడద్రోయడానికి, వీటి కొరకు ఆయన మన నోట తన మాటలు ఉంచి ఉన్నాడు. ఐదోదిగా చూడగా ఇవి మనలో నుండి పోవాల్సినవి. ఐదోది ఏంటంటే ఆయన మనం కట్టుకోవటానికి కూడా తన మాటలు మన నోట ఉంచాడు. మనం కట్టుకోవటానికి, మనం తిరిగి కట్టబట్టడానికి, ఆత్మీయంగా కట్టబట్టడానికి, విశ్వాసంగా కట్టబట్టడానికి వాక్యమనే తన మాటలు మన నోట ఉంచి ఉన్నాడు. ఆయన వాక్యమనే తన మాటలు మన నోట ఉంచడం ద్వారా మనం విశ్వాసంగా, ఆత్మీయంగా క్రైస్తవ జీవితాల్లో కట్టుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈరోజు క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మన కుటుంబాలు మనం కట్టుకుంటున్నామంటే ఈ వాక్యమే. ఈ వాక్యం మన నోట ఉంచి ఉన్నాడు దేవుడు. ఈ వాక్యం మన నోట్లో పెట్టి ఉన్నాడు ఆయన. ఆయన మన నోట్లో తన మాటని, తన వాక్యాన్ని పెట్టి ఉండటం ద్వారా ఈరోజు మనం కట్టుకోగలుగుతున్నాం. ఏవేవైతే క్రైస్తవ జీవితాన్ని కట్టుకోగలుగుతున్నాం, కుటుంబ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని, మన యొక్క పిల్లలను కానీ అన్నిటిని కూడా విశ్వాస సంబంధమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం కట్టుకోగలుగుతున్నామంటే ఆయన మన నోట తన మాటలు ఉంచడం ద్వారా. ప్రియులారా, ఈరోజు మన కుటుంబాలు ఆత్మీయంగా ఆ విశ్వాస జీవితంలో ఆత్మానుసారంగా కట్టబడలేదంటే, క్రైస్తవ జీవితంలో కట్టబడలేదంటే, విశ్వాస సంబంధమైన మార్గంలో మన కుటుంబ జీవితాలు కట్టబడట్లేదంటే దానికి కారణం ఆయన మన నోట ఉంచిన మాటలకి, ఆయన మన నోట ఉంచిన వాక్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవట్లేదు. మనం నిజంగా జాగ్రత్తగా చూసుకుంటే, ఆ వాక్యాన్ని కాపాడుకుంటే, ఆ వాక్యపు యొక్క వెలుగులో మనం వెళ్తే, ఆ వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన మన నోట ఉంచిన మాటల్ని జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ వాటిని పోగొట్టుకోకుండా ఉంటే ఖచ్చితంగా ప్రియులారా మన కుటుంబాన్ని మనం కట్టుకుంటాం, ఆత్మీయంగా కట్టుకుంటాం, విశ్వాసంగా కట్టుకుంటాం. మన జీవితాన్ని, మన యొక్క అన్ని విషయాలు, ఆరోగ్య విషయాల్లో కూడా మనం కట్టుకోగలుగుతాం. ఆయన మన నోట తన వాక్యం అనే మాటల నుంచి ఉన్నాడు. కానీ నేటి దినాల్లో దేవుని ప్రజలైన వారు క్రైస్తవులు మాట్లాడే మాటలు చూస్తే ఎన్నో అబద్ధాలు, ఎన్నో బూతు మాటలు, ఎన్నో వ్యర్థమైన మాటలు, ఎన్నో పిచ్చి పిచ్చి మాటలు, ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. ఆయన మన నోట ఉంచింది శ్రేష్టకరమైన వాక్యం అనే మాటలను మన నోట ఉంచాడు. కానీ మన నోట్లో ఆయన వాక్యాన్ని ఉంచినప్పుడు అపవిత్రమైన మాటలు మన నోటి నుండి వస్తున్నాయి అంటే దానికి కారణం ఆయన వాక్యం మనలో నుండి వెళ్ళిపోయిందని అర్థం. ప్రియులారా, ఆయన వాక్యం మనలో నుండి వెళ్ళిపోతే నష్టపోతాం. మనలో నుండి ఆయన మన నోట్లో తన మాటల నుంచి ఉన్నాడు, తన వాక్కు నుంచి ఉన్నాడు, తన వాక్యాన్ని ఉంచి ఉన్నాడు. ఆ వాక్యపు మాటలే, ఆ వాక్యానుసారమైన మాటలే మనలో నుండి బయటికి రావాలి. కానీ అపవిత్రమైన మాటలు ఎప్పుడైతే వస్తున్నాయో ఆయన వాక్యం మన నుండి దూరంగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఆయన నీ నోట నా నోట ఉంచింది ఆయన వాక్యం అనే మాటలు మన నోట్లో ఉంచాడు.
ఆ వాక్యమైన మాటలు అవి ఎలాంటిదంటే పెళ్ళగించేవి, విరగ్గొట్టేవి, నశింపజేసేవి, పడగొట్టేవి, కట్టుకోవటానికి కూడా అవకాశకరమైనటువంటి వాక్యమైన మాటలు మన జీవితాల్లో ఉంచాడు. కానీ మనం ఆ వాక్యమైన మాటలను పోగొట్టుకోవటం ద్వారా ఆయన మన నోట్లో ఉంచిన మాటలను పోగొట్టుకుని అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నాం, అయోగ్యమైన మాటలు మాట్లాడుతున్నాం. మన నోటి నుండి అపవిత్రమైన ఎన్నో మాటలు మాట్లాడి దేవుని నామానికి అవమానం తెచ్చేవారు ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మనం ఏదైతే దేవుని మాటలు మన నోట్లో ఉంచిన అపవిత్రమైన మాటలు మనం మాట్లాడుతున్నామో, ఆ అపవిత్రమైన మాటలు మాట్లాడి దేవుని నామానికి అవమానం ఎక్కడ తెస్తున్నామో, దేవా నీవు నా నోట నీ మాటలు ఉంచిన నేను అపవిత్రమైన మాటలు మాట్లాడి నీ నామానికి అవమానం తెచ్చేవాడు గుండా ప్రభా నన్ను క్షమించు ప్రభాని మనం ప్రభు సన్నిధిలో సరి చేసుకుని దేవునికి మహిమకరమైన క్రైస్తవ జీవితాన్ని మనం జీవించినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యములకు నీరు కట్టి ఫలింపు చేయండి మా జీవితాల్లో. దేవా మీ మాటలు, దేవా మా నోట మీ మాటలు ఉంచి ఉన్నారు. అవి ప్రభా పెళ్ళగించుటకు, విరగొట్టుటకు, నశింపజేయుటకు, దేవా పడద్రోయుటకు, తిరిగి మరలా కట్టుకొనుటకు కూడా మీ మాటలు మా నోట ఉంచి ఉన్నారు. అయితే మేము వాక్యమైన మాటలు మా నోట ఉంచినప్పుడు మేము అపవిత్రమైన మాటలు, అయోగ్యమైన మాటలు మాట్లాడి ఎంతో మీ నామానికి అవమానకరంగా జీవిస్తున్నాం. దయతో మమ్మల్ని క్షమించి రెండంతల తీర్పులకు రాకుండా కాపాడి మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండేలాగా సహాయం చేయమని, ఇప్పటి నుండి ప్రభా మా నోట అపవిత్రమైన మాటలు రాకుండా మీరు మా నోట్లో మేము వాక్యమైన మాటలు ఉంచారని గుర్తెరిగి ఇక నుండి వాక్యానుసారమైన మాటలు మాట్లాడినట్లు సహాయం చేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.